ఈరోజు మనం ఇంట్లో చాలా సులభంగా కానీ రుచి మాత్రం హోటల్ స్టైల్లో ఉండే సూపర్ టేస్టీ chicken curry ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి నూనె వేడి చేసుకుందాం. నూనె బాగా వేడెక్కిన తర్వాత అందులో రెండు మూడు బిర్యానీ ఆకులు, రెండు మూడు లిర్యానీడు లవంగాలు, కొద్దిగా ఏలకులు మరియు కాస్త దాదాల్చిన చెక్క వేసుకోవాలి. ఇవన్నీ నూనెలో సువాసన వచ్చే వరకు కొద్దిసేపు వేయించాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి మధ్యమంట మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నెమ్మదిగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగితేనే కర్రీకి మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. అల్లం వెల్లుల్లి ముడివాసన పూర్తిగా పోయే వరకు వేయించడం చాలా ముఖ్యం. అల్లం వెల్లుల్లి వాసన పోయిన తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసి బాగా కలపాలి. చికెన్ మొత్తం మసాలాతో కలిసేలా చేసి మూతపెట్టి కొద్దిసేపు ఉడికించాలి. కొంతసేపటికి చికెన్ నుంచి సహజంగా నీరు వస్తుంది. అదే నీటిలో చికెన్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు, కావాల్సినంత కారం వేసి బాగా కలపాలి. మళ్లీ మూతపెట్టి సుమారు ఐదు నిమిషాలు ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ధనియాల పొడి, కొద్దిగా కుదక పొడి, అలాగే టమాటా ముక్కలు వేసి బాగా కలపాలి. మళ్లీ మూత పెట్టి మరో ఐదు నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు మూత తీసి కొద్దిగా గరం మసాలా వేసి బాగా కలపాలి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. చివరగా కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలిపి చికెన్ పూర్తిగా ఉడికి నూనె పైకి తేలే వరకు నెమ్మదిగా ఉడికించాలి. రుచికరమైన వాసనతో నిండిన chicken curry రెడీ. ఇది వేడి వేడి అన్నంతో కానీ రోటీ లేదా చపాతీతో కానీ తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీలు కావాలంటే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకో సూపర్ వీడియోతో. బాయ్.